ఓకే రైట్. శ్రీవర్ధన్ గారు, బీజేపీ ఎలా చూస్తోంది? ఇటు నుంచి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిన పది మందిలో ఎనిమిది మంది ఏమో మేము ఆ పార్టీలో ఉన్నా ఉంటారు, మరి ఒక ఇద్దరేమో ఇంకా విచారణకు హాజరు కాలేదు, ఇంకొకళ్ళు అసలు రాజీనామా చేస్తారు అనేటువంటి ఒక టాక్ అయితే వినిపిస్తూ ఉంది. అది ఇది ఒక నెవర్ ఎండింగ్. ఇప్పుడు కూడా మన కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ చెప్పారు, అంటే స్పీకర్ కూడా ఈ టైం లైన్ అనేది లేకుండా ఉండాలి, రాష్ట్రపతి గవర్నర్కి ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో అదే it implies to speaker also అనేది వాళ్ళు మేము ఫైట్ చేస్తాం దానిపైన అన్నట్టుగా వాళ్ళు చెప్తూ ఉన్నారు. అండ్ ఇది మొత్తం చూస్తే ఒడవని ముచ్చట్లాగా ఉంది, కానీ దీనికి అసలు ఎప్పుడు ఒక కన్క్లూజన్, ఎప్పుడు ఇది ఒక సొల్యూషన్ ఎప్పుడు దీనికి?
సో ప్యానల్ నుండి మిత్రులకు, మన యొక్క rajnews ప్రేక్షకులకు అందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఒకటి, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి చరణ్ కౌశిక్ చాలా మాట్లాడాడు భారతీయ జనతా పార్టీకి సంబంధించి. నేను దాని విషయాలను కూడా క్లియర్గా చెప్తాను.
యా
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే అరవై ఆరు మంది ఎమ్మెల్యేల నుంచి అధికారం ఇచ్చినప్పుడు గతంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ kcr చేసినటువంటి తప్పులనే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కూడా చేశారు. ఈ రేవంత్ సర్కార్ చేసిన తర్వాత సరే, లా గురించి ఇంతకుముందు మిత్రుడు చెప్పారు. ఏదైతే ఈ యొక్క పార్టీ ఫిరాయింపులకు సంబంధించి ఆ మనం చూసాం, పివి నరసింహారావు గారు మైనార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు సో ఐదేళ్ళు తన యొక్క ప్రభుత్వాన్ని నడిపించుకొని రావడం కోసం జేఎంఎం ముక్తి మోర్చాకు సంబంధించిన దాంట్లో ఎంపీల కొనుగోలులో దేశవ్యాప్తంగా ఒక పెద్ద చర్చ జరిగింది.
అవును.
అంటే పార్టీ ఫిరాయింపుల మీద చాలా పెద్ద చర్చలు జరిగినాయి. దాని తర్వాత వాజ్పేయి ప్రభుత్వం వచ్చిన తర్వాత సరే వన్ బై థర్డ్ అంటే వెళ్ళిపోతా ఉన్నారు, at least two by third అన్నప్పుడు దీనికి ఒక ప్రొటెక్షన్ వస్తుంది. సరే, ఒకవేళ టూ బై థర్డ్ అనేది వచ్చినప్పుడు నిజంగా కూడా వాళ్ళ నాయకుడు మా తీసుకున్నటువంటి నిర్ణయాలు పార్టీకి వ్యతిరేకంగా ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ యొక్క ఐడియాలజీకి వ్యతిరేకంగా ఉండొచ్చు అనేటట్టు ఒక ప్రొటెక్షన్ కోసం ఒక సిస్టమ్ తీసుకొని వచ్చారు. సో ఆ యొక్క ప్రొటెక్షన్ తెచ్చిన సిస్టంలో ఓ సరే, kcr రెండు టర్మ్లో జరిగినటువంటి వ్యవహారం ఏంటంటే వాళ్ళు టూ బై థర్డ్ వరకు వచ్చే వరకు, అంటే ఒకేసారి టూ బై థర్డ్ రాలేదు. దీనిలో మనం గమనించాల్సింది ఏంటంటే వాళ్ళ శాసనసభ పక్షం మీటింగ్ పెట్టుకొని కాంగ్రెస్ విధానాలు నచ్చక, లేకపోతే కాంగ్రెస్ అవలంబిస్తున్న అవి నచ్చక ఎమ్మెల్యేలు టూ బై థర్డ్ ఒకే రోజు కూర్చొని రాలేదు. సో ఆ రోజు అధికారం ఉపయోగించి ఒక్కొక్కరిని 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 కొనుక్కున్నారు, లేకపోతే ఆశ చూపించారు, లేకపోతే రకరకాలుగా పోయిన వాళ్ళందరూ కూడా మా యొక్క నియోజకవర్గాల డెవలప్మెంట్ కోసం అని ఒక కొత్త స్లోగన్ చెప్పారు. సరే, దాని తర్వాత kcr దాని అనుభవాన్ని మొన్నటి ఎన్నికల్లో అనుభవించాడు. ఎందుకంటే వంద మంది ఎమ్మెల్యేలు తాను అధికారంలో ఉండి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో పోయినప్పుడు ప్రజలు తిరస్కరణ చేశారు.
యా
సో ఇలా రేవంత్ రెడ్డి సర్కారు, కాంగ్రెస్ సర్కారు మళ్ళీ ఆ తప్పు చేయాల్సిన అవసరం లేదు, ఫస్ట్ పాయింట్. రెండవది, మీరు తీసుకున్నారు, ఇప్పుడు మీరంతా కూడా మన మాట్లాడారు కదా, మా యొక్క జూబ్లీహిల్స్ ఎన్నికల్లో రెఫరెండం, మా ప్రభుత్వాన్ని యొక్క పనితీరు గీటురాయి, మేము చాలా అద్భుతంగా చేస్తా ఉన్నాం, మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలు చేశాం, నాలుగు వందల ఇరవై హామీలు అమలు అవుతున్నవి, సో మా ప్రభుత్వం మీద ప్రజల మీద విశ్వాసం ఉంది అని చెప్పినప్పుడు ధైర్యంగా పది మంది ఎమ్మెల్యేలను మీరు కండువాలు వేసుకొని పార్టీలోకి మరి తీసుకున్నప్పుడు ఈ పది మంది ఎమ్మెల్యేలు ఉప ఎన్నికలు నిర్వహించండి, తప్పేముంది? సో ఒకవేళ ప్రజా తీర్పు మీకు అనుకూలంగా ఉందనుకో, ఎస్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది మంచిదని చెప్పేసి ప్రతిపక్షాలు కొన్ని రోజులు మాట్లాడకుండా ఉంటాయి కదా. సో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి విశ్వాసం లేదు. ఈరోజు ఒకవేళ పది మంది ఎమ్మెల్యేలతో రాజీనామాలు చేయిస్తే మళ్ళీ గెలుస్తారో లేదో అనేటటువంటి ఒక భయోందనలో వాళ్ళలో వచ్చింది కాబట్టి కాంగ్రెస్ లో ఆ ఎమ్మెల్యేలో కూడా ఒక విశ్వాసం లేకుండా పోయింది. ఇలా మేము అటు కాకుండా ఇటు కాకుండా అయిపోయారు. ఎందుకంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలే మాట్లాడుతూ ఉన్నారు, అసలు ఈ ప్రభుత్వంలో మాకు ఉన్న పని ఏంది, పెండ్లీలు పేరంటాలు సావులు తప్ప మాకు అభివృద్ధి కోసం నిధులే లేవని చెప్పేసి వాళ్ళ ఎమ్మెల్యేలు, గెలిచిన ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉన్నారు. సో కొత్తగా పార్టీలోకి వచ్చిన వాళ్ళు బయట ఏం చెప్తున్నారు, మా నియోజకవర్గాల డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి ఇవాళ గద్వాల ఎమ్మెల్యే మాట్లాడతాడు, రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే మాట్లాడతారు, ఇంకో ఆయన మాట్లాడుతున్నారు. అరే మరి అది ఉన్నప్పుడు ఇవాళ ఉప ఎన్నికలు వచ్చి రేవంత్ రెడ్డి గారు నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టి నేను సికింద్రాబాద్ కంటోన్మెంట్ లో డెవలప్మెంట్ చేసిన అన్నాడు. ఇక్కడ ఉప ఎన్నికలు వచ్చి నేను నాలుగు వేల కోట్లు ఇస్తున్నాడు. ఎస్, పది ఉప ఎన్నికలకు వెళ్ళండి, ధైర్యంగా వెళ్ళండి. ఇవాళ మీరు గెలిచిండ్రు కదా, మరి గెలిచిన వాళ్ళు ఎందుకు ఈ యొక్క ఆల్టర్నేటివ్ వ్యవహారాల గురించి ఎందుకు ఆలోచన చేస్తున్నారో ఇలా కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సిన అవసరం ఉంది. రెండోది చరణ్ కౌశిక్ మాట్లాడుతున్నది ఏంటంటే, ఇవాళ సుప్రీంకోర్టు నిన్న ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏదైతే ఉందో, తమిళనాడుకు సంబంధించినటువంటి సుప్రీంకోర్టులో ఒక ఇద్దరు జడ్జీలు ఇచ్చినటువంటి ఏదైతే మూడు నెలల తర్వాత ఆటోమేటిక్ గా వాళ్ళు స్పందించకపోతే దాన్ని యాక్సెప్ట్ చేయాలని చెప్పి ఇచ్చిన జడ్జిమెంట్ మీద రాష్ట్రపతి సుప్రీంకోర్టును అడిగింది. ఓ పదకొండు ప్రశ్నలకు సమాధానం చెప్పమన్నది. సుప్రీంకోర్టు చాలా క్లియర్ గా చెప్పింది, దానికి ఉన్నటువంటి పరిధులు ఇలా మాట్లాడాం, రాష్ట్రపతికి ఉండేటువంటివి, గవర్నర్కి ఉండేటువంటి పదవులు, విచక్షణ అధికారాలు అవన్నీ కూడా రాజ్యాంగంలో కల్పించబడ్డావని చెప్పేసి వచ్చినాయి. పార్టీ ఫిరాయింపులో ఈ యొక్క స్పీకరు నిర్ణయము ఫైనల్ అయినా ఆయన ఈ విధంగా విచక్షణ అధికారంగా తాత్సర్యం చేయడానికి అవకాశం లేదు. మీరు దానికోసం పోరాటం చేస్తారు అని అంటే that is the Congress party. ఈ రోజు దేశంలో ఉన్నది మూడు రాష్ట్రాల్లో వాళ్ళ అధికారంలో ఉన్నారు, అంతకన్నా ఎక్కువేం లేదు. అది వాళ్ళ ఇష్టం, అది దానికి వచ్చినంత వరకు పోతారనేది.
శ్రీ శ్రీవర్ధన్ గారు శ్రీవర్ధన్ గారు అయితే ఈ ఈ ఫిరాయింపుల చట్టం ఏదైతే ఉందో దీన్ని ఇంకాస్త బలపరిచేటువంటి విధంగా బలోపేతం చేయాలనేటువంటి ఆలోచన ఎందుకు మరి కేంద్ర ప్రభుత్వం చేయట్లేదు? మీ చేతిలోనే పని కదా, పార్లమెంట్లో చట్టం చేయొచ్చు కదా దీనిపైన అనేటువంటి డిమాండ్స్ అయితే వినిపిస్తున్నాయి.
ఎస్ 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 చేయాలండి, తప్పకుండా చేయాలి. ఎందుకు చేయాలంటే నేనేమంటున్నానంటే ఇది ఎందుకు ఈ ప్రొవిజన్ పెట్టారు అని అనుకుంటున్నామంటే మనకి ఇప్పటి వరకు అర్థం కాలే. కానీ మహారాష్ట్రలో జరిగినటువంటి ఏదైతే ప్రభుత్వ ఏర్పాటు ఉంది చూడు, ఇది మనం ఒకసారి ఓ పరిశీలన చేసినప్పుడు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మనకు స్పష్టత వస్తుంది. ఎందుకు వస్తుందంటే మహారాష్ట్ర ఎన్నికల్లో ఫడ్నవీస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫడ్నవీస్ అండ్ శివసేన పార్టీ కలిసి నెక్స్ట్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఫడ్నవీస్ ను అనౌన్స్ చేసి ఎన్నికలకు పోయారు. ఎన్నికలకు పోతే స్పష్టమైనటువంటి మెజార్టీని మహారాష్ట్ర ప్రజలు భారతీయ జనతా పార్టీకి, శివసేన ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ప్రభుత్వము ఏదైతే గెలిచిన తర్వాత బీజేపీకి ఎమ్మెల్యేలు ఎక్కువ మంది గెలిచారు, శివసేనకు తక్కువ గెలిచారు. శివసేన ఏమన్నదంటే మాకు ముఖ్యమంత్రిని ఇవ్వండి అని చెప్పి అడిగితే, లేదు ఈ మన ఫడ్నవీస్ని పెట్టుకొని ముందుకు పోయాం కాబట్టి మేము కావాలని అన్నాం.
ఓకే.
ఆ సందర్భంలో ఏదైతే ఒక హిందుత్వ ఎజెండాతో ఉన్నటువంటి శివసేన పార్టీకి, ఏదైతే గొప్పగా సెక్యులర్ పార్టీ పార్టీ అని చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, తర్వాత అవకాశ రాజకీయాల కోసం శరద్ పవార్ గారు ముగ్గురు కలిసి అధికారాన్ని చేపట్టారు. సో అధికారం చేపట్టిన తర్వాత చేపట్టిన తరుణంలో ఏదైతే శివసేన అనే ఒక పార్టీ పుట్టుకొచ్చిందో దాని యొక్క పుట్టుక, దాని యొక్క సిద్ధాంతం ఒక హిందుత్వవాదం కోసం నిలబడేటువంటి ప్యూర్ హిందుత్వవాదం కోసం తీసుకున్నటువంటి ఒక పార్టీ అది శివసేన పార్టీ. సో దాంట్లో ఏదైతే ఉందో ఎమ్మెల్యేలు, శివసేన ఎమ్మెల్యేలు ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా తిరుగుబాటు చేసి టూ బై థర్డ్ దాంట్లో ఉన్నటువంటి అంతకన్నా ఎక్కువ మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు బయటికి వచ్చిండ్రు.
ఓకే.
అప్పుడు ఆ ప్రభుత్వం పడిపోయిన తర్వాత భారతీయ జనతా పార్టీ శివసేన ప్రభుత్వం షిండేతో కలిపి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎక్కడ కూడా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించలేదు, ఇది గమనించండి.
ఓకే.
రెండోది, మధ్యప్రదేశ్ విషయానికి వచ్చినప్పుడు కమల్నాథ్ ప్రభుత్వం నడుస్తున్నటువంటి సందర్భంలో కమల్నాథ్ కు అదేవిధంగా సింధియాకు ఉన్నటువంటి వాళ్ళ అంతర్గతమైన కొట్లాటలో వాళ్ళు ఎవరైతే ఉంటా ఉన్నారో ఒక ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసినప్పుడు కమల్నాథ్ ప్రభుత్వం పడిపోయింది. న్యాచురల్ గా ప్రభుత్వంలో ఏదైతే సెకండ్ లార్జెస్ట్ హైయెస్ట్ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అక్కడ ప్రభుత్వం ఏర్పడి బై ఎలక్షన్ లో వాళ్ళందరూ కూడా ఎన్నికల్లో పోటీ
రోజా గారు,
కానీ గవర్నమెంట్ గవర్నమెంట్లు కూల్చిన తర్వాత
చేశారు, అక్కడ పోటీ చేశారు, వచ్చారు. రెండోది,
గవర్నమెంట్ నామినేట్ అయిన తర్వాత
యా
మూడోది నేను చెప్తున్నా కర్ణాటక విషయంలో అక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి ఇంటర్నల్ రాజకీయాల్లో అక్కడ ఫస్ట్ ప్రభుత్వాలు ఏర్పడ్డ తర్వాత రాజీనామా చేయలేదు.
ఎలక్షన్ మీరు మేడం.
మీరు మళ్ళీ సెర్చ్ చేసుకోండి, రాజీనామాలు చేసి వాళ్ళు బీజేపీలో జాయిన్ అయ్యారు. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత బై ఎలక్షన్ లో పోటీ చేసిన తర్వాత మేము ఎమ్మెల్యేలుగా తీసుకున్నట్టు సందర్భం.
రోజా గారు
ఎస్ ఎస్
నాలుగో సందర్భం చెప్తాను, మళ్ళీ మీరు మాట్లాడండి. నాలుగో సందర్భం చెప్తా. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి రాజ్యసభకు సంబంధించినటువంటి అంశాన్ని పదే పదే ప్రస్తావిస్తున్నారు. ఇంతకుముందు మిత్రుడు ఏదైతే మన యొక్క రాకేష్ ఏదైతే చెప్పాడో టూ బై థర్డ్ అనేది అది ఒకే రోజు నిర్ణయం తీసుకొని వాళ్ళు మర్జ్ అయినటువంటి సందర్భం.
యా
ఇవి తప్ప భారతీయ జనతా పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్ గతంలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే, రెండు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎమ్మెల్యేలను బీజేపీ పార్టీలోకి ఎన్నట్టు తీసుకోలేదు. మీరు మొత్తంలో హిస్టరీ తీసుకోండి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ,
నేను అడుగుతున్నది ఏంటంటే ఈ చట్టాన్ని కఠినతరం చేయాల్సినటువంటి అవసరం అయితే ఇప్పుడు వచ్చింది కదా. ఎందుకంటే రేపు ఏ బీజేపీ ఎమ్మెల్యేలు కూడా మా వైపు చూస్తున్నారు అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. మరి మీ దా మీ దాంట్లోంచి కూడా పార్టీ ఇస్తే
ఎస్ నేనేమంటున్నా, నేను నేను ఇక్కడ రోజా గారు ఈ టూ బై థర్డ్ అనేది ఎందుకు వచ్చింది అంటే, ఒక శివసేన ఉద్ధవ్ థాకరే అనేటటువంటి ఒక పార్టీ నాయకుడు ఒక సిద్ధాంతానికి వ్యతిరేకంగా నాయకుడు నాయకత్వం ఒక ఫ్లోర్ లీడర్ గా నాయకత్వం బా నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ యొక్క ఎమ్మెల్యేలు అందరూ కూడా కట్టుబడి ఉండాలి వాస్తవంగా అయితే.
రైట్
కానీ ఎమ్మెల్యేల యొక్క మనోభావాలకు వ్యతిరేకంగా నాయకుడు ప్రవర్తించినప్పుడు అక్కడ టూ బై థర్డ్ వేరుపడడం కోసం అనేది ఈ చట్టంలో తీసుకొని వచ్చారు.
right
కానీ మీరు అన్నట్టుగా ఇప్పుడు ఉన్న దాంట్లో ఒక చట్టం తీసుకురావాల్సింది ఏంటంటే, ఒక ఏ పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిచారో వాళ్ళకు ఏ నిర్ణయాలు అధినాయకత్వం అది సిద్ధాంతానికి కావచ్చు, విధానాలకు వ్యతిరేకంగా కావచ్చు, ఏ నిర్ణయం తీసుకున్నా రాజీనామా చేయాలనేటువంటి ఒక పార్టీ ఫిరాయింపు లేక చట్టాన్ని సవరణ చేస్తే మంచిది.
right
so భవిష్యత్తులో ఇట్లాంటివి జరుగుతూ ఉన్నప్పుడు ఏదైతే రాజీవ్ గాంధీ పీరియడ్లో చేశారో, వాజ్పేయి పీరియడ్లో చేశారో, భవిష్యత్తులో కూడా దీని మీద చర్చ జరిగినప్పుడు తప్పకుండా కూడా సెంట్రల్ గవర్నమెంట్ చేయడానికి చేస్తారు.
right Srivardhan గారు, ఎస్ రైట్ అండి, రైట్
కానీ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం భయంతో తప్పించుకుంటుంది.
రైట్ అదే.